అందరికీ నమస్తే అండి, నేను మీ Pavan. Welcome to our channel. Video start చేసే ముందు ఈ చోటి కర్మ ఈ చోటే అనుభవించి తీరాలంతే. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానో లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. దానికంటే ముందు ఎక్కడైనా దొంగతనం చేసిన వాడు ఎస్ ఆ దొంగతనం నేనే చేసినని ఒప్పుకునే దొంగని మీరు ఎప్పుడైనా చూసిరా? లేదు కదా. ఇక్కడ ఈ జోగి రమేష్ కూడా అంతే, కల్తీ మద్యం తయారు చేపించి ఆ కల్తీ మద్యానికి నాకు ఎలాంటి సంబంధం లేదు గిట్లని చెప్పి ఈ జోగి రమేష్ చెప్తా ఉన్నాడు. కూటమి ప్రభుత్వమే దగ్గరుండి కల్తీ మద్యం చేస్తా ఉంది గిట్లని చెప్పి కూటమి ప్రభుత్వం మీద ఆరోపణ చేయడం జరిగింది. ఈ జోగి రమేష్ ఏదైతే కల్తీ మద్యం చేస్తున్న ప్లేస్కి వెళ్ళి కూటమి ప్రభుత్వం కల్తీ మద్యం చేసే వాళ్ళని దగ్గరుండి సపోర్ట్ చేస్తా ఉంది గిట్లని చెప్పి చెప్పడం జరిగింది. ఇవాళ పొద్దున జోగి రమేష్ని కల్తీ మద్యం కేసులో పోలీసులు అరెస్ట్ చేస్తే జోగి రమేష్ గతంలో ఏ విధంగా మాట్లాడిండు, ఇప్పుడు ఏ విధంగా మాట్లాడుతా ఉన్నాడు గిట్లని చెప్పి ఈ వీడియోలో ఫుల్గా తెలుసుకుందాం. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. జోగి రమేష్ని కల్తీ మద్యం కేసులో అరెస్ట్ చేయడం కరెక్ట్ అంటారా రాంగ్ అంటారా కామెంట్ చేయండి. ఒకసారి చూడండి మీరందరూ.
నా మీద పడ్డ మచ్చని మరుకు మరుకుని బురద వేసిన చంద్రబాబు నాయుడికి
కాదండి, నాకు ఒకటి అర్థమైతలే, ఈ జోగి రమేష్ని కల్తీ మద్యం చేయమని చెప్పి చంద్రబాబు గారు అన్నారా లేకుంటే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు అన్నారా? సరే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుంటే చెప్పుండొచ్చు, అదంతా పక్కన పెట్టేస్తే కల్తీ మద్యం చేసుడే తప్పు, మళ్ళీ కూటమి ప్రభుత్వం బురద వేస్తుంది గిట్టని చెప్పి మాట్లాడుతున్నాడు ఈయన. బ్రెయిన్ ఉందా లేదా అసలు? ఇదంతా మళ్ళీ ఈ అరెస్ట్ అవ్వక ముందు ఈయన గట్లాంటి మాటలు మాట్లాడేది. ఎవరైతే కల్తీ మద్యం చేస్తా ఉన్నాడో ఆ వ్యక్తే జోగి రమేష్కి నాకు సంబంధం ఉంది, జోగి రమేష్ నాకు రెండు కోట్లు ఇచ్చాడు గిట్లని చెప్పి చెప్పడం జరిగింది. ఇదంతా వాస్తవం కాదంటారా మీరు?
అందరి సమక్షంలో, మీడియా మిత్రుల సమక్షంలో, రాష్ట్ర ప్రజల సమక్షంలో నేను ఎక్కడికైనా, ఏ విచారణకైనా, ఎక్కడికైనా రావటానికి సిద్ధంగా ఉన్నానని చెప్తే ఇంతవరకు కూడా దాని మీద స్పందన లేదు.
ఓహో, అయ్యా, మీ అందరికీ తెలియని ముచ్చట ఏంటంటే ఇవాళ జోగి రమేష్ని అరెస్ట్ చేయడానికి పోలీసులు వాళ్ళ ఇంటికి వెళ్తే బాత్రూంలోకి వెళ్ళి దాక్కొని ఏడుచుకుంటా నేను రానంటే రాను గిటని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడంట. ఏందండి మీరు ప్రెస్ మీట్ల ముందు భలే మాట్లాడతారు, పోలీసులు ఎవరైనా ఇంటికి వస్తే బాత్రూంలోకి వెళ్ళి దాక్కుంటారా? ఇదే అండి మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు నేర్పించింది. ఏదైనా సరే తప్పు చేసినా చేయకపోయినా ధైర్యంగా మాట్లాడాలా. మీరు బయటకు వచ్చి ప్రెస్ మీట్ల ముందు ధైర్యంగా మాట్లాడతారు, పోలీసు వాళ్ళు ఇంటికి వస్తేనేమో బాత్రూంలో దాక్కుంటారు. ఏందండి జోగి రమేష్ గారు, మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ పరువు తీస్తారు మీరందరూ. ఇది నిజంగా చూస్తే నాకు చాలా నవ్వు వచ్చింది. జోగి రమేష్ గారు మాట్లాడుతున్న మాటలేంటి, ఆయన మాట్లాడుతున్నప్పుడు అరే పాపం ఈయన తప్పు చేయలేదేమో, సరే అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారేమో గిట్లని చెప్పి అనుకున్నా. కానీ ఎవరైతే ఈ జోగి రమేష్ కల్తీ మద్యం చెప్పించిన వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తే డైరెక్ట్గా వచ్చి చెప్పిండు, జోగి రమేష్కి నాకు సంబంధం ఉంది, జోగి రమేష్ నాకు రెండు కోట్లు ఇచ్చాడు, అందుకోసం మేము చేశాము, ఒకవేళ దొరికితే కూటమి ప్రభుత్వం మీద నెట్టేద్దాము, ఒకవేళ దొరకకపోతే ఆ పైసలంతా మనకే అని చెప్పి అన్నాడు. సరే, ఇప్పుడు వైసీపీ పార్టీ వాళ్ళు ఏమంటారు, కూటమి పార్టీ వాళ్ళు దగ్గరుండి ఆయనని బెదిరించి మాట్లాడించారు గిట్టని చెప్పి మాట్లాడతారు. సరే, ఈ జోగి రమేష్ ఆ వ్యక్తికి ఫోన్ చేసిన మాటలు, ఈయన చేసిన మెసేజ్లు అన్నీ చూపిస్తే మరి ఇక ఎటు చూపించినా వైసీపీ పార్టీ వాళ్ళకి అటేసినా ఇటేసినా మొత్తానికి తప్పే. అందుకోసమే జోగి రమేష్ని అరెస్ట్ చేసిరు. ఈ అరెస్ట్ తర్వాత వైసీపీ పార్టీ నుంచి చాలామంది జైలుకు వస్తారు గిట్లని చెప్పి వైసీపీ పార్టీ వాళ్ళు భయపడతా ఉన్నారు. అదేవిధంగా నవంబర్ ఫోర్టీన్త్న జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టుకి వెళ్ళకపోతే జగన్మోహన్ రెడ్డి కూడా జైలుకి వెళ్తారు గిట్లని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. దాని తర్వాత ఇక్కడ ఒకసారి మళ్ళీ మనం చూద్దాం.
చంద్రబాబు నాయుడు నా హృదయాన్ని గాయపరిచాడు.
అబ్బా,
నా వ్యక్తిత్వాన్ని దెబ్బతీశాడు.
ఓ ఈయన పెద్ద పొడిచే పనులు చేసిండని కల్తీ మద్యం చేసి నా హృదయాన్ని కొల్లగొట్టారు గిట్లని చెప్పి మాట్లాడుతాను ఎందుకు? నువ్వు చేసిందే లంగా పని, ఆ పనికి మళ్ళా నా హృదయాన్ని కొల్లగొట్టారు, నా పేరు గలీజ్ చేశారు గిట్లని చెప్పి మాట్లాడుతున్నావు. నువ్వు చేసిందే కల్తీ మద్యం. ఆ కల్తీ మద్యం తాగి ఎంతోమంది చనిపోయారు, ఎంతోమంది లివర్లు కిడ్నీలు ఖరాబ్ చేసిర్రు. అరే మీరు కూడా మాట్లాడుతున్నారా?
నేను దేనికైనా రెడీ.
అబ్బో, ఈయనకి ఇట్లాంటి మాటలు ఇప్పుడు ప్రెస్ మీట్ ముందు మాట్లాడుతా ఉన్నాడు. పోలీసు వాళ్ళు ఇంటి ముందుకు వస్తేనేమో బాత్రూంలో దాక్కుంటా ఉన్నాడు. ఇదేనా మీది?
ఫస్ట్ సిబిఐ ఎంక్వైరీ కోరాం.
సిబిఐ ఎంక్వైరీ చేయాలంట. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఇంట్లోనే హత్య జరిగితే ఇప్పటి వరకు తెలుసలా మీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. నీ మీదే వేయాలంట ఇంకా నువ్వు చేసిన లంగా పనికి.
రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాం.
ఇప్పుడు చూ ఇప్పుడు చూడండి, పొద్దుగానే తీసుకుపోతా అన్నారు జోగి రమేష్ కదండి.
సిబిఐ ఎంక్వైరీ ఏమి చెప్పి అడిగాం.
నాకు అర్థం కాదు, ఈయన ప్రెస్ మీట్లో ముందు ఓ పెద్ద ఒర్రుతా ఉన్నాడు, మరి పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు నేను ఏ తప్పు చేయాలని నన్ను ఎందుకు తీసుకోపోతున్నారు గిట్లని చెప్పి అడగొచ్చు కదా. ఏం తప్పు చేయనోడు ఏం భయపడకుండా మాట్లాడాలి కదా, మరి వాళ్ళతో సపోర్ట్ చేయకుండా ఎందుకు వెళ్ళిపోతా ఉన్నాడు? ఈ జోగి రమేష్ వాళ్ళు నిజంగానే తప్పు చేశారు కాబట్టి సైలెంట్గా వెళ్తా ఉన్నారు. నేను ముందుగానే చెప్పను, ఎక్కడైనా దొంగతనం చేసిన వాడు ఎస్ నా దొంగతనం నేనే చేసిన అని చెప్పి ఎక్కడా చెప్పడు. సో వీళ్ళు చేసిన కల్తీ మద్యం కూడా మేము చేయలేదు గిట్లని చెప్పి అంటారు, వాళ్ళ మీద వీళ్ళ మీద నెడతా ఉంటారు. లాస్ట్కు దొరికేసరికి సైలెంట్గా పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇటు చూడండి, పొద్దుగానే తీసుకోపోతా ఉన్నారు. మళ్ళీ ఈ వైసీపీ పార్టీ వాళ్ళు అందరూ బయటకు వచ్చేసరికి జోగి రమేష్ని అక్రమంగా అరెస్ట్ చేసి గిట్లని చెప్పి మాట్లాడతారు. సో వాళ్ళ మాటలు ఎవ్వరూ పట్టించుకోకండి, ఎందుకంటే రేపటి రోజున నువ్వు తప్పు చేసినా నేను తప్పు చేసినా ఎవరు తప్పు చేసినా శిక్ష మాత్రం ఖచ్చితంగా పడుతుంది, ఇది మాత్రం పక్కా.
అమ్మ కనకదుర్గ
మళ్ళీ ఈ జోగి రమేష్ ఫన్నీగా అసలు కామెడీగా నాకు ఆ కల్తీ మద్యానికి ఏం సంబంధం లేదు గిట్లని చెప్పి బెజవాడ దుర్గమ్మ దగ్గరికి వెళ్ళి దీపం పట్టుకొని ఒట్టేస్తా ఉన్నాడు. ఈ కూటమి పార్టీకి సంబంధించిన వాళ్ళు చంద్రబాబు గారు నా పేరు మొత్తం తీసేస్తున్నారు గిట్లని చెప్పి ఒట్టేస్తా ఉన్నాడు చిన్న పోరగోడలేక.
అమ్మ కనకదుర్గమ్మ సాక్షిగా పైన అమ్మవారు ఉన్నారు, కింద కృష్ణమ్మ అమ్మవారు ఉన్నారు.
కనకదుర్గమ్మ సార్
కనకదుర్గమ్మ అమ్మవారి సాక్షిగా నేను ఏ తప్పు చేయనని చెప్పి
కనకదుర్గమ్మ సాక్షిగా నేనే తప్పు చేయలేదు గిట్లని చెప్పి ఈ జోగి రమేష్ మాట్లాడుతూ ఉన్నాడు. అనవసరంగా ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు చంద్రబాబు గారు నా పరువు తీస్తా ఉన్నారు గిట్లని చెప్పి మాట్లాడడం కూడా జరుగుతుంది. నాకు అర్థం కాని ముచ్చట ఏంటంటే మీరు చేసిన లంగా పనులకి లత్కోర్ పనులకి దేవుడి మీద ఒట్టేయడం ఎందుకు? మీ ఇంట్లో వాళ్ళ మీద మీ జగన్మోహన్ రెడ్డి మీద ఒట్టేసి చెప్పొచ్చు కదా, కల్తీ మద్యానికి నాకు ఎలాంటి సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డి మీద ఒట్టేస్తా ఉన్నా, నా మీద నేను ఒట్టేస్తా ఉన్నా గిట్లని చెప్పి చెప్పుకోవచ్చు కదా. దేవుళ్ళ మీద ఒట్టేసుడు ఎందుకు? మొన్నటికి మొన్న వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి వెంకన్న స్వామి మీద ఓటేస్తా ఉన్నాడు, నాకు ఆ కేసులకి ఎలాంటి సంబంధం లేదు గిట్లని చెప్పి. అరే మీరు చేసిన లంగా పనులకి దేవుళ్ళ మీద ఓటేసుడు ఎందుకురా? మీ మీద మీరు ఒట్టేసుకోండి, లేకుంటే మీ పార్టీకి సంబంధించిన అధినేత మీద ఓటేసుకోండి.
ప్రతి ఓడు బయటకు వచ్చేసరికి దేవుడు దీపం పట్టుకొని నాకు ఆ కేసుకి నాకు ఆ కల్తీ మద్యానికి ఎలాంటి సంబంధం లేదు మాట్లాడితే ఎవరు నమ్ముతారు? అరే నువ్వే దొరికిపోయినావు, ఎక్కడైతే కల్తీ మద్యం చేపిస్తా ఉన్నారో అక్కడికి వెళ్ళి ఈ కూటమి ప్రభుత్వం దగ్గరుండి చేపిస్తా ఉంది గిట్లని చెప్పి అనడమే నీ తప్పు. ఎందుకంటే నువ్వే చెప్పించి ఎవరైతే కల్తీ మద్యం చేస్తున్న వ్యక్తికి నువ్వు పైసలు ఇప్పించి ఆ వ్యక్తికి ఏమైనా అయిపోతే నువ్వు హాస్టల్కి వెళ్ళిపో, మనం దొరికిపోతే కూటమి ప్రభుత్వం మీద నెట్టేద్దాం గిట్లని చెప్పి మాట్లాడిన మాటలు ఎడిగిపోయినాయి. మీరు చేసిన లంగా పనులకి మీరే అనుభవిస్తూ ఉన్నారు శిక్షలు. ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎవరేం చేస్తారు? సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియోకి ఇట్లా మీకు ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. ఈ జోగి రమేష్ని కల్తీ మద్యం కేసులో అరెస్ట్ చేయడం కరెక్ట్ అంటారా రాంగ్ అంటారా కూడా కామెంట్ చేయండి. Thank you.